దజ్జాల్ గురించి ఆశ్చర్యకరమైన విషయాలు తెలుసుకుందాం. తమీముద్దారి అనే వ్యక్తి ఒకప్పుడు క్రైస్తవుడు. తర్వాత ప్రవక్త గారి బోధనలు విని అతను ఇస్లాం స్వీకరించాడు. అతను బను లఖ్మ్, బను జుధాం వంశాలకు చెందిన 30 మందితో కలిసి ఓడలో సముద్రయాత్ర చేస్తున్నాడు. ఒక భయంకరమైన తుఫాను వచ్చి వాళ్లు దారి తప్పి ఒక అపరిచితమైన రహస్యమైన ఒక ద్వీపంలోకి చేరుకున్నారు. అక్కడ దిగగానే వాళ్లని ఒక వింత జంతువు లాంటి ఆకారం కలిగిన ప్రాణి కలుసుకుంది. దాని శరీరమంతా నల్లటి రోమాలతో నిండి ఉంది. అది వాళ్లతో ఇలా అంది, నేను ఇక్కడి జస్సాసా గూఢచారి అని చెప్పింది. తర్వాత అది వాళ్లని ఒక గుహ లాంటి ఆశ్రమం వైపు తీసుకెళ్ళింది. అక్కడ వాళ్ళు చూసిన దృశ్యం భయానకంగా ఉంది. ఒక అతి విశాలమైన భారీ శరీరం గల మనిషి కూర్చుని ఉన్నాడు. అతని చేతులు, కాళ్ళు ఇనుము గొలుసులతో గట్టిగా బంధించబడి ఉన్నాయి. తమీముద్దారి మరియు అతని స్నేహితులు భయంతో వణికిపోయారు. ఆ వ్యక్తి వాళ్లతో ఇలా మాట్లాడాడు. 1. బైసన్లో ఖర్జూర చెట్లు ఇంకా ఫలిస్తున్నాయా? ఇది ఇజ్రాయెల్ నార్దర్న్ డిస్ట్రిక్ట్లో ఉంది. 2. తబరియా సరస్సులో ఇంకా నీరు ఉందా? ఇది ఇజ్రాయెల్ గ్యాలిలీ రీజన్లో ఉంది. 3. జుగర్ ప్రాంతంలోని జుగర్ బావి నుంచి ఇంకా నీళ్లు వస్తున్నాయా? ఇది జోర్డాన్లో ఉంది. అలాగే 4. ఉమ్మి అక్షరాస్యుడు అయిన ఆ ప్రవక్త ముహమ్మద్ అరబ్బుల మధ్య వచ్చారా? ఆయన మక్కా నుంచి మదీనాకు హిజ్రత్ వలస వెళ్లారా అని అడిగాడు. దానికి తమీముద్దారి అన్ని ప్రశ్నలకు అవును అని సమాధానం ఇచ్చాడు. అప్పుడు ఆ బంధించబడిన వ్యక్తి ఇలా అన్నాడు, మీరు తప్పనిసరిగా ఆయన్ని అనుసరించండి, మీ మేలు అందులోనే ఉంది. తర్వాత తన గురించి ఇలా చెప్పుకున్నాడు, నేను అల్మసీహ్ అద్దజ్జాల్ను. త్వరలోనే నాకు బయటికి రావడానికి అనుమతి లభిస్తుంది. అప్పుడు నేను 40 రోజుల్లో భూమి మొత్తాన్ని సంచరిస్తాను. కానీ మక్కా మరియు మదీనాలోకి మాత్రం నేను ప్రవేశించలేను. ఆ తర్వాత తమీముద్దారి మరియు అతని స్నేహితులు మదీనాకు వచ్చి దైవ ప్రవక్త వద్దకు వెళ్లి ఈ సంఘటన మొత్తం చెప్పారు. అప్పుడు ప్రవక్త వారు తన దండను మెంబర్పై కొట్టి ఇలా అన్నారు, నేను మీకు ఇదే వివరించలేదా అని తన అనుచరులను అడిగారు. దానికి వారు అవును అని సమాధానం ఇచ్చారు. ప్రవక్త వారు మళ్లీ 3 సార్లు ఇలా చెప్పారు, దజ్జాల్ తూర్పు వైపునే ఉన్నాడు, తూర్పు వైపు, తూర్పు వైపు అని తమ చేతిని తూర్పు వైపు చూపించారు. సహీహ్ ముస్లిం 2942 ఏ. కాబట్టి మిత్రులారా, దజ్జాల్ రాక ప్రపంచంలో ఇప్పటివరకు వచ్చిన అన్ని పరీక్షల్లో అత్యంత ప్రమాదకరమైనది. దజ్జాల్ మనుషులను మాయ, అద్భుతాల రూపం, ధనం, శక్తి, కృత్రిమ స్వర్గంతో మోసగిస్తాడు. అంటే దజ్జాల్ స్వర్గాన్ని నరకంలా, నరకాన్ని స్వర్గంలా చూపించి అనేక మందిని దారి తప్పిస్తాడు. ఓ అల్లాహ్, మమ్మల్ని దజ్జాల్ ఫిత్నా నుండి రక్షించు. ఆమెన్.
మిత్రులారా, ఈ వీడియో ఎక్కువ మందికి షేర్ చేయండి. దీని ప్రతిఫలం మీకు కూడా లభిస్తుంది. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోవడం మరవకండి.